సాధారణంగా మనం సంగీత పాఠశాలను ఎన్నో చూస్తుంటాం. కాకపోతే ఇక్కడ నేను చెప్పబోయే సంగీత పాఠశాలకు ఒక ప్రత్యేకత ఉందండి. ఇది కర్ణాటక రాష్ట్రంలోని గదగ్లో ఉంటుంది. దీని పేరు పుట్ట రాజ్ కవి గవాయ్ మఠ అంటారు దీన్ని. దీన్ని స్థాపించిన వారు పద్మభూషణ్ పుట్ట రాజ్ కవి గవాయ్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామికి కళ్ళు లేకపోయినా సంగీత పాఠశాల నడపడం ఒక ప్రత్యేకత అయితే, కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ కూడా సంగీతం నేర్పడం మరో విశేషం. ఈ మఠంలో 24 గంటలు సంగీత సాధన జరుగుతూనే ఉంటుంది. ఈ మఠం మరియు ఇందులోని అన్నపూర్ణ ఆలయం వివరాలను ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. శ్రద్ధగా ఈ వీడియో మొత్తం చూసి మీకు వీలైనప్పుడు ఒకసారి సందర్శించండి.